Rebel star Prabhas Telugu cine ప్రేక్షకులకు పరిచయం అక్కర్లేని పేరిది. టాలీవుడ్ రేంజ్ని దేశంలోనే గొప్ప స్థాయిలో నిల్చోబెట్టిన హీరోలలో మొదటి వ్యక్తి prabhas. అంతేకాదు, దేశవ్యాప్తంగా తన ప్రభావాన్ని చూపిస్తూ పాన్ ఇండియా స్టార్గా దూసుకెళ్తున్నాడు యంగ్ రెబల్ స్టార్ prabhas. దీంతో తన రేంజ్ని క్రమంగా పెంచుకునేందుకు వరుసగా భారీ బడ్జెట్ సినిమాలో నటిస్తూ ముందుకు సాగుతున్నాడు. ఇలా గత ఏడాది prabhas ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో సలార్ మూవీ చేసి సక్సెస్ కొట్టాడు. రెబల్ స్టార్ prabhas ఇప్పటికే చాలా ప్రాజెక్టులు లైన్లో పెట్టాడు. వాటిని ఒక్కొక్కటిగా పూర్తి చేసుకుంటూ వచ్చేలా ప్లాన్ చేస్తున్నాడు. అలా ఇప్పుడు అతడి చేతిలో ఉన్న చిత్రాల్లో the Raja Saab ఒకటి. టాలీవుడ్ టాలెంటెడ్ డైరెక్టర్ మారుతి ఈ సినిమాను రూపొందిస్తున్నాడు. దీంతో ఈ చిత్రంపై అంచనాలు భారీ స్థాయిలో ఉన్నాయి. prabhas మారుతి కాంబినేషన్లో రూపొందుతున్న the Raja Saab చిత్రం హారర్ కామెడీతో రాబోతోంది. ఈ సినిమాను సీక్రెట్ గానే మొదలుపెట్టి చాలా షెడ్యూల్ను జరిపారు. ఇలా ఇప్పటికే దీనికి సంబంధించి 40% వరకు టాకీ పార్ట్ని కూడా పూర్తి చేశారు. మిగిలిన దాన్ని కూడా వీలైనంత త్వరగా పూర్తి చేసేలా చిత్ర యూనిట్ ప్లాన్ చేస్తోంది. The Raja Saab movie pan India రేంజ్లో రూపొందుతోంది. దీంతో ఈ చిత్రంలో ఎంతో మంది బడా స్టార్లు భాగం అవుతున్నారు. ఇప్పటికే బాలీవుడ్ సహా పలు ఇండస్ట్రీలకు చెందిన నటీనటులను ఎంపిక చేశారు. ఇందులో బాలీవుడ్ స్టార్ sanjay dutt కూడా నటిస్తున్నాడు. ఈ చిత్రంలో దెయ్యంగా కనిపిస్తాడని అంటున్నారు. The Raja Saab మూవీలో sanjay dutt పాత్ర వైవిధ్యంగా ఉంటుందని అంటున్నారు. ఈ విధంగా చిత్రం కోసం ఆయనకు భారీ రెమ్యునరేషన్ ఇస్తున్నట్లు తెలిసింది. తాజా సమాచారం ప్రకారం దత్కు 10 కోట్లు ఇచ్చారట. దీంతో పాటు ఆయన సిబ్బందికి ఇతర ఖర్చులు కలిపి మరో 2 కోట్లు ఇస్తున్నారట. ఇదిలా ఉండగా the Raja Saab చిత్రంలో ప్రభాస్కు జోడీగా నిధి అగర్వాల్, మాళవిక మోహనన్, రిధిన్లు హీరోయిన్లుగా చేస్తున్నారు. ఈ చిత్రాన్ని పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్పై నిర్మిస్తున్నారు. ఈ చిత్రానికి తమన్ సంగీతం అందిస్తున్నారు.